Hello dear people, welcome back to the Passion Voice YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? I wish అందరూ బాగుండాలి. కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని 8 to 9 chillies వేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఒక కొబ్బరికాయ తీసుకొని చిన్న చిన్న పీసెస్కి కట్ చేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. దానికన్నా ముందు ఒక పచ్చి మామిడికాయని తీసుకొని తర్వాత మనం టేస్ట్ చూసుకుని అడ్జస్ట్ చేసుకున్నాం.
నేను ఇక్కడ 2 స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకోవచ్చు కాబట్టి సో నేను ఇక్కడ
తర్వాత దాన్ని బాగా కలుపుకొని నెక్స్ట్ పోపు పెట్టుకోవడానికి ఇందాక మనం చిల్లీస్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, అదే ఆయిల్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసి శనగపప్పు, మినపప్పు, ఇంకా కొన్ని ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, జీలకర్ర ఇవన్నీ వేసి కరివేపాకు ఇవన్నీ ఫ్రై అయ్యాక పసుపు వేసుకోండి. ఎందుకంటే పసుపు మాడిపోయి కలర్ చేంజ్ అయిపోతుంది, దానివల్ల టేస్ట్ కూడా మారిపోతుంది. కాబట్టి లాస్ట్లో పసుపు వేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయ్యాక నేను పసుపు కూడా యాడ్ చేసేసుకున్నాను. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఈ పోపు మనది రెడీ అయిపోయింది కదా. ఇందాక మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్న పచ్చడి ఉంది కదా, సో అందులో ఈ పోపుని తీసుకెళ్ళి వేసేయండి. వేసేసి ఒక్కసారి